ఆటంకంగా ఉంటే ఖచ్చితంగా మీరు నా దృష్టికి తీసుకురండి. ఈ వినాయక చవితి లోపల రోడ్లన్నీ కనీసం కనీసం ఆ గుంతలు ఉన్న దాన్ని పూడ్చుకునే ప్రయత్నం అనేది చేద్దాం. మాక్సిమం ఇప్పటికైతే రోడ్లు చాలా మటుకు అయిపోతున్నాయి. ఫిర్ కొన్ని దగ్గర గుంతలు ఉన్నాయి. లైట్ లేని దాన్ని కూడా మీరు నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను ఖచ్చితంగా లైట్ కూడా పెడతాను.
Okay, thank you.
Sir, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా నేను మీ దృష్టికి ఏదైనా వస్తే, మీకు ఎక్కడైనా ఇబ్బందికరంగా ఉంటే, మీరు మహబూబ్నగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఏదైనా ఉన్నట్టయితే నాకు కొద్దిగా మీరు వాట్సాప్ ద్వారా పెట్టండి.
ఇమ్మీడియట్ ట్రాక్టర్ కాడ
మనకున్న ప్రాబ్లమ్స్ కాదు, ఆ గుంతలు ఎక్కడ పడ్డాయి అది ఒకటి పెట్టండి.
గుంతలే, గుంతలు, గుంతలు, గుంతలు. అప్పనపల్లి అన్న మెయిన్ బ్రిడ్జ్ మీద చాలా గలీలో, గలీలో, గలీలో.
గల్లీలలో మన గవర్నమెంట్ లైట్స్ ఎక్కడ ఏం లేకున్నా మీరు నా దృష్టికి ఒక ఫోన్ ద్వారా తెలియజేయండి, ఒక మెసేజ్ పెట్టండి. ఎట్ the same time ఎక్కడైతే ఇప్పుడు ఎక్కడెక్కడ రోడ్ల మీద గుంత
ఇలా బాగా వాటర్ ఆగినాయి. ట్రాక్టర్ మిలాపూర్ సర్కిల్, మార్కెట్ రోడ్, మార్కెట్ చౌరస్తా, గల్లీలా అన్ని కూడా గుంతలు పడ్డాయి. ఇవన్నీ కూడా ప్యాచ్ వర్క్ చేసి కొద్దిగా రాబోయే వినాయక చవితికి ఉంది కాబట్టి ఈ వినాయకుడు తీసుకొస్తే కూడా వినాయకుడు కింద పడతాయి. అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కొద్దిగా ప్యాచ్ వర్క్ చేయాలని So మా BRS ముఖ్య నాయకులు అందరం కలిసి మరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి గత 15 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు మహబూబ్నగర్లో మెయిన్ రోడ్లు కానీ, అదేవిధంగా చౌరస్తాల్లో కానీ, వార్డులలో కానీ అనేక రకాలుగా గుంతలు పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది.
Current short, current short.
ఆ ఇబ్బంది ఏదైతే ఉందో అయితే పడేటువంటి ఈ గుంతలు వెంబడే ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే వినాయక చవితి కూడా, మరి వినాయక చవితి వస్తుంది, పండుగ వస్తుంది, ప్రజలకు కూడా మన వినాయక చవితి ట్రాక్టర్లు తీసుకురావడం కానీ, అక్కడ ఏదైతే వినాయక మండపంలో పోవడం కూడా వాళ్ళ గుంతలు ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది. కావున ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కావున మీరు ఎంబడే కమిషనర్ గారికి ఈ గుంతలు ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి మేము పార్టీ తరఫుకెళ్ళి విజ్ఞప్తి చేసినాము. అదేవిధంగా మరి కలెక్టర్ మేడం గారు కూడా ఈ మీడియా ద్వారా మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. BRS party నుండి వెంబడే పట్టణంలో ఉన్నటువంటి గుంతలు ప్యాచ్ వర్క్ చేసి ఈ యొక్క కూడలీలు కానీ రోడ్లు కానీ మంచి చేయమని మేము కోరుతా ఉన్నాం.
BRS party తరపు నుంచి మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మన కమిషనర్ గారికి మాజీ కౌన్సిలర్స్ మరియు పార్టీ నాయకులందరం కలిసి కలవడం జరిగింది. ఎందుకంటే గత 15 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దాని ప్రభావం వల్ల వార్డులో కానీ మెయిన్ రోడ్లో కానీ గుంతలు పడి చాలా ఇబ్బందికరంగా ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. మరియు రాబోయే రోజుల్లో వినాయక చవితి పండుగ కూడా ఉంది. పండుగ కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా వీధి లైట్లే కానీ మరియు ఈ వర్ష ప్రభావంలో లైట్లు చాలా అక్కడక్కడ డ్యామేజ్ ఉన్నాయి. ఎంబడే సిబ్బందిని పంపించి వీధి లైట్లు కానీ మరియు ఈ రోడ్లనే కానీ ఎక్కడ గల్లీలో కూడా వినాయకుడి షెడ్ల దగ్గర ఏమైనా గుంతలు ఉంటే ఎంబడే పూడ్చాలని కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాం. అదేగా ముఖ్యంగా ఈ వర్షాకాలంగా పబ్లిక్ ఏవైతే వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నారో జాగ్రత్తగా ఉండాలి. నిన్ననే హైదరాబాద్లో మొన్న రెండు సంఘటనలు కూడా జరిగాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా మన వినాయకులను తీసుకుని రావాలి. ఈ వర్షాకాలంగా వైర్లు ఎక్కడ ఉన్నా కూడా జాగ్రత్తగా చూడాలి. అదేవిధంగా మేము ముఖ్యంగా కోరడం ఏంటంటే ప్రతి సంవత్సరంలాగా వినాయకుని నిమజ్జనప్పుడు కూడా అన్ని సౌకర్యాలు కూడా మున్సిపల్ ద్వారా ఇవన్నీ మాకు గడియారం చౌరస్తా కానీ ఎక్కడే కానీ లైట్లే కానీ మైక్ సెట్లే కానీ అన్నీ అరేంజ్ చేయాలి. అదే కాకుండా మాకు వెహికల్స్ కూడా ప్రజలకు ఇక్కడ నుంచి మన బీచ్పల్లికి వినాయకులు తరలించడానికి కూడా మనకు వెహికల్స్ పెట్టవలసిందిగా మేము మా పార్టీ తరపు నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరియు జిల్లా అధికారులు, కలెక్టర్ గారు కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే ఈ పండగ పెద్ద పండుగ, హిందువులకు చాలా పెద్ద పండుగ కాబట్టి ఎలాంటి చిన్న ఆటంకం జరగకుండా లైట్లే కానీ ఈ మట్టి కానీ ఏదైనా డస్ట్తో సహా కొద్దిగా మాకు సహకరించాలి. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాలని మేము మా పార్టీ అందరి తరపు నుంచి.